Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ Fruit jam. ఈ తీరులో ఇంట్లో చేసుకున్నామంటే చాలా హెల్తీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. Fruit jam ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారండి? పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటాం కదండి. కానీ ఒక్కసారి ఇంట్లో ఈ తీరులో ప్రయత్నించండి, చాలా చక్కగా వస్తుందండి, హెల్తీగా కూడా ఉంటుందండి. మనకి ఈ నల్ల ద్రాక్షతో Fruit jam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దామండి. చాలా క్విక్గా అయిపోతుందండి రెసిపీ కూడా. ముందుగా ద్రాక్షని తుడుములు తీసేసుకుని శుభ్రపరచుకొని వాటర్లో ఒక 3-4 టైమ్స్ వరకు వాష్ చేసేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న ద్రాక్షని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ నల్ల ద్రాక్షతోనే అని కాదండి, మనం గ్రీన్ కలర్లో దొరికే ద్రాక్షతో కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చండి. చూడండి, చక్కగా ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత వడపోత గిన్నెలో వడకట్టేసుకోవాలండి. మనకి జ్యూస్ అనేది చిక్కగా ఉంటుంది కాబట్టి తొందరగా దిగదండి. స్పూన్ ఎత్తుకొని కాస్త అలా కలుపుతూ ఉన్నామంటే మనకి జ్యూస్ అనేది చక్కగా దిగిపోతుందండి. మనం Fruit jam చేసుకునే ముందు ద్రాక్ష తీపిగా ఉందా లేదా కొన్ని పండ్లు అయితే పుల్లగా ఉంటాయండి, చెక్ చేసుకొని చేసుకున్నామంటే మనం షుగర్ అనేది ఎంత యాడ్ చేసుకోవాలో మనకి అర్థమవుతుందండి. చూడండి, చక్కగా స్పూన్తో ఇలా కలుపుతూ ఉన్నామంటే జ్యూస్ మొత్తం దిగిపోతుందండి. ఇలా దిగిపోయిన తర్వాత కొద్దిగా అంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని ఇందులో యాడ్ చేసుకున్నామంటే దీంట్లో ఏదన్నా కాస్త ఉంటే జ్యూస్ అనేది మళ్ళీ స్పూన్తో కలిపామంటే చక్కగా దిగిపోతుందండి. ఈ ఫ్రూట్ జామ్ని ఒక్కసారి ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకోగలిగామంటే 1 ఇయర్ పాటు చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. పిల్లలు అడిగినప్పుడు కాస్త పెట్టచ్చు. చూడండి, చక్కగా ఈ విధంగా జ్యూస్ తీసి పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ కాస్త మీడియం హీట్ మీద ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ద్రాక్ష జ్యూస్ని ప్యాన్లో యాడ్ చేసేసుకోవాలండి. మనం ప్రిపేర్ చేసే ముందే ఈ ద్రాక్ష పళ్ళు టేస్ట్ చూసామంటే పుల్లగా ఉన్నాయా లేదా తీపి ఉందా అని చెక్ చేసుకున్నామంటే షుగర్ అనేది దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలండి. నేను వేసిన ద్రాక్ష పళ్ళు కాస్త పుల్లగానే ఉన్నాయండి. షుగర్ అనేది కూడా కాస్త ఎక్కువగానే యాడ్ చేశానండి. 1 కేజీ ద్రాక్ష పళ్ళకు 2 కప్పులు షుగర్ వరకు యాడ్ చేశానండి. గ్రాముల్లో చెప్పాలంటే 500 గ్రాముల వరకు యాడ్ చేశానండి. మనం హెల్తీగా ఏ ఫ్రూట్స్తో అయినా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం బయట కొనే ఫ్రూట్ జామ్లలో కెమికల్ ఎక్కువగా ఉంటుందండి. నిల్వ ఉండటానికి వాళ్ళు కెమికల్స్ యూజ్ చేస్తారు కాబట్టి హెల్త్కి కూడా అంత మంచిది కాదండి. చూడండి, చక్కగా ఇలా కలుపుతూ ఉన్నామంటే మీడియం హీట్ మీద మనకి జామ్ అనేది దగ్గర పడుతుందండి. మంచి ఫ్లేవర్ రావటానికి కొద్దిగా ఎలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి.
మనం వేడి మీద జామ్ చూసామంటే కొద్దిగా లూజ్గా ఉంటుందండి. అదే మనకి పూర్తిగా చల్లారిన తర్వాత చూస్తే బాగా దగ్గర పడిపోతుందండి. కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుందండి మనకి. పిల్లలకు పెట్టేటప్పుడు ఈ జామ్తో బ్రెడ్ పైనైనా అప్లై చేసి ఇవ్వచ్చు, లేదా చపాతీ రోటీ పైనైనా అప్లై చేసి ఇచ్చామంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. పొద్దు పొద్దున్నే హడావడి లేకుండా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్గా ఈ తీరులో చేసి పెట్టుకోవచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం ఏ ఫ్రూట్స్తో అయినా ఈ తీరులోనే చేసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోలో గ్రీన్ ద్రాక్షతో చేసి చూపిస్తానండి. మన ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు నా రెసిపీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.